Hi hello everyone, welcome back to valliramvlogs channel. ఈ రోజు అయితే మా ఇంట్లో కుకింగ్ మొత్తం అయిపోయింది. కాకపోతే మా పిల్లలు వచ్చేసి నన్ను బొబ్బట్లు చేయి మమ్మీ, లేదంటే బయట నుంచి తెప్పించు అని అడిగారు. సో ఖాళీగానే ఉన్నానని చెప్పి నేనైతే పిల్లల కోసం బయట నుంచి తెప్పించడం ఇష్టం లేక ఇంట్లో అయితే బొబ్బట్లు ప్రిపేర్ చేద్దామని ఫిక్స్ అయిపోయా. దానికోసం అయితే ముందుగా ఈ విధంగా రెడీ చేసేసాను. బొబ్బట్ల కోసం ఒక కప్పు శనగపప్పుకి ఒక 2 గ్లాసులు వాటర్ వేసి ఒక 2 to 3 hours నానబెట్టుకోవాలి. ఈ విధంగా నానబెట్టుకున్న తర్వాత తోపు కోసము మీకు చూపిస్తున్నాను కదా, ఇక్కడ సేమ్ అదే కప్ తోటి ఒక 2 గ్లాసుల వరకు పిండిని కూడా వేసుకుని నానబెట్టుకోవాలి. ఒక పించ్ ఆఫ్ సాల్ట్ని కూడా వేసి వాటర్ తగినంతగా పోసుకుని ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. నేను ఇక్కడైతే ఆయిల్ అయితే యూజ్ చేయట్లేదు, ఎందుకంటే మొత్తం బొబ్బట్లు అనేవి నేతితో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. సో అందుకని చెప్పేసి నేను నెయ్యి మాత్రమే యూజ్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, మరీ గట్టిగా కలుపుకుంటే తోపు అనేది బొబ్బట్టు అనేది గట్టిస్తుంది. సో అందుకని చెప్పి ఈ విధంగా కలుపుకోవాలి. ఫైనల్గా ఒక చిన్న గ్లాసు నెయ్యిని కూడా యాడ్ చేసేసుకుని 3 to 4 hours అయితే నానబెట్టుకోవాలి. నేను చెప్పినటువంటి కొలతలతో చేస్తే ఫస్ట్ టైం చేసినా కూడా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ శనగపప్పు అనేది నానిపోయింది కదా, దీన్ని అయితే శుభ్రంగా వాష్ చేసేసుకుని ఇప్పుడు కుక్కర్లో వేసేయాలి. సేమ్ ఇప్పుడు 1 కప్ ఆఫ్ శనగపప్పుకి 1 కప్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసుకుని మనము ఒక 3 to 4 whistles రానిస్తే సరిపోతుంది. మీరు ఎక్సెస్ వాటర్ కూడా ఏమీ పడవు. సో ఇక్కడైతే నాకు పప్పు అనేది ఉడికిపోయింది అన్నమాట. విజిల్ని తీసేస్తున్నాను. చూడండి, మీకు పప్పు మెదిపి చూపిస్తున్నాను. సో ఈ విధంగా మెదిపి చూసుకుంటే ఈ విధంగా మెత్తగా అవ్వాలన్నమాట. ఈ విధంగా మెత్తగా అయిన తర్వాత దీన్ని అయితే మిక్సీ జార్లో కూల్ అయిన తర్వాత మాత్రమే మిక్సీ జార్లో వేసుకోవాలి. కూల్ అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మెత్తటి పేస్ట్లో అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడైతే ఈ ఉడికించిన శనగపప్పు పేస్ట్ అనమాట ఒక బాండీలోకి వేసుకుని మనము దీంట్లోకి బెల్లం అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇది గట్టి బెల్లం అన్నమాట. సో దీన్ని అయితే బొబ్బట్లకి యూజ్ చేసుకుంటున్నాను. ఒక కప్పు పప్పుకి 2 కప్పుల వరకు తురిమినటువంటి బెల్లం అయితే పడుతుంది. సో ఇక్కడ మీకు బొబ్బట్టు అనేది టేస్ట్గా రావాలంటే బెల్లం కూడా మంచిగా ఉండాలి. ఒకవేళ మీరు దిమ్మ బెల్లం వేసుకుంటే మటుకి బొబ్బట్టు అనేది కొంచెం ఉప్పుగా అనిపిస్తుంది. సో అందుకని చెప్పి ఇప్పుడు బొబ్బట్లు చేసిన ఇటువంటి బెల్లాన్ని ఎంచుకుంటే బొబ్బట్టు అనేది మంచి టేస్ట్ వస్తుంది. ఫైనల్గా నాకు ఇక్కడ బెల్లం అంతా కరిగిపోయి దగ్గరగా వచ్చిందన్నమాట. మళ్ళీ ఇక్కడ వచ్చేసి ఒక చిన్న గ్లాసు నెయ్యిని యాడ్ చేసేసుకుని ఒక 2-3 సార్లు తిప్పుకుని బాగా దగ్గరగా రానిస్తే సరిపోతుంది. ఫైనల్గా ఇది చల్లారిన తర్వాత ఇలాగా ఉండల కింద చేసుకుని మనం పక్కన పెట్టుకోవాలి. చూడండి, మీకు చూపిస్తున్నాను కదా బొబ్బట్లు పూర్ణం అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడైతే బొబ్బట్లు ప్రిపేర్ చేయడానికి తోపు అనేది తీసుకుంటున్నాను. తోపుని మీకు ఈ విధంగా గట్టిగా ఉండాలి. ఒకవేళ మెత్తగా ఉంటే మటుకి మీరు పిండిని మట్టుకు ఇప్పుడు ఏమీ యాడ్ చేయకూడదు, ఎందుకంటే గట్టిస్తుంది అన్నమాట బొబ్బట్టు. సో అందుకని చెప్పి ఫైనల్గా నేను ఇలాగా ఫిల్ చేసేసి పూర్ణం అనేది బొబ్బట్లు తోపులో మాట ఫిల్ చేసుకుని ఏదైనా పేపరు అంటే మనకి కవర్ ఉంటుంది కదా, ఆ కవర్ మీద ఇలాగ ఒత్తుకుంటే సరిపోతుంది. బొబ్బట్టు చేసేటప్పుడు నెయ్యిని మాత్రమే నేను యూజ్ చేశాను. ఆయిల్ కూడా యూజ్ చేసుకోవచ్చు, ఒకవేళ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. ఫైనల్గా ఈ విధంగా ఒత్తుకున్న తర్వాత మనం పెనం మీద కాల్చుకోవాలన్నమాట.
పెనం మీద కాల్చుకుంటున్నప్పుడు ఒక టిప్ చెప్తున్నాను. ఎప్పుడు పెనం మీద కాల్చుకున్న ఫ్లేమ్ అనేది కొంచెం మీడియంగా పెట్టుకుని ఫ్లేమ్ మీద బొబ్బట్టు అనేది కాల్చుకుంటే లోపల పచ్చిదనము అది లేకుండా బాగా ఫ్రై అవుతుంది అనమాట. చూడండి, మీకు చూపిస్తున్నాను కదా, ఇక్కడ బొబ్బట్టు కలర్ అనేది ఇలా రావాలన్నమాట. ఒక పక్కన మాడినట్టు అది వస్తే బొబ్బట్టు అనేది మంచి టేస్ట్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి బొబ్బట్టు మిడిల్ అన్నమాట ఇలా ఘాటు పెట్టేసుకుని నేను ఫోల్డ్ చేసుకుంటున్నాను. ఫోల్డ్ చేసుకోవాలని ప్రాసెస్ ఏమీ లేదు. ఫైనల్గా ఈ విధంగా అన్ని బొబ్బట్లను కూడా కాల్చేసుకున్నాను అనమాట. నేను బొబ్బట్లు చేస్తున్నప్పుడు మాట మా పిల్లలు అయితే మంచిగా తినడానికి అయితే రెడీ అయిపోయారు. సో వాళ్ళకైతే ఫేవరెట్ ఫుడ్ ఏంటంటే బొబ్బట్లు అన్నమాట. ఎప్పుడైనా ఒక్కోసారి మా హస్బెండ్ బయట తీసుకుని వస్తారు కానీ నాకు అవి అంత టేస్ట్గా అనిపించదు. సో అందుకని ఎప్పుడు కూడా బొబ్బట్లు అనేవి నేను ఇంట్లోనే ఇలా ఈజీగా ప్రిపేర్ చేసేస్తాను.
ఇవి నేను ఇంట్లో ఏదో స్పెషల్ ఫెస్టివల్ కోసం అయితే ప్రిపేర్ చేయలేదు. పిల్లలు అడిగారని చెప్పి నేను అప్పటికప్పుడు మాట పిల్లల కోసం ఈ బొబ్బట్లు అయితే ప్రిపేర్ చేస్తాను.
ఓకేనండి, నేను చేసినటువంటి ఈ బొబ్బట్లు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మన valliramvlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.